నమస్తే, నేను doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. మనం ఈరోజు ఫీమేల్ ప్యాటర్న్ ఆఫ్ బాల్నెస్ గురించి మాట్లాడదాం. సి ఎక్కువ మనకు ఫీమేల్స్లో కూడా ఇప్పుడు బాల్నెస్ అనేది కామన్ అయిపోతుంది. సో ఎక్కువ స్ట్రెస్ ఉండడం వల్ల, ఫీమేల్స్లో ఉన్న హార్మోనల్ చేంజెస్ లైక్ మెనార్కి, మళ్ళీ మనకు మిడిల్ ఏజ్, మెనోపాజ్, ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల ఇటు వల్ల మనకు తొందరగా హెయిర్ ఫాల్ అనేది, మళ్ళీ బేసికలీ బాల్నెస్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. సో ఈ బాల్నెస్లో మనకు చాలా రకరకాల్లో ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఒక ఏమవుతుందంటే కరెక్ట్గా సెంటర్లో హెయిర్ పార్టేషన్ చేసి హెయిర్ స్టైల్ చేసుకుంటున్నారు. So you'll find only ఆ పార్ట్ మాత్రమే బాల్నెస్లో కనిపిస్తూ ఉంటుంది. ఇంకొకరికి ఓన్లీ ఫ్రంటల్ బాల్నెస్, అంటే మనము స్ట్రెయిట్ హెయిర్ లైన్ ఏముంటాయి అవి మనకు కొంచెం దిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో మనకు ఒక్కొక్కసారి వెనకల అంటే బ్యాక్ సైడ్ వర్టెక్స్ కానీ ఆసిపిటల్ ఏరియాలో మాత్రమే హెయిర్ ఫాల్ లేదంటే హెయిర్ థిన్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో మనము ఒకేసారి ఫీమేల్ ప్యాటర్న్ ఆఫ్ బాల్నెస్ అనేది స్టార్ట్ కాదు. ఫస్ట్ దీంట్లో మనకు థిన్నింగ్ ఆఫ్ హెయిర్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనకు ప్రతి ఒక్కసారి ఎంటికలు రావాలంటే మనకు ఎనాజన్, కెటాజన్, టీలాజన్ అనేది ఫేసెస్ ఆఫ్ హెయిర్ గ్రోత్ ఉంటుంది. ఈ హెయిర్ గ్రోత్ అనేది మనకు ఇట్లా కరెక్ట్గా ప్యాటర్న్లో వస్తేనే కరెక్ట్ ఉంటుంది. సో ఇక్కడ మనకు మెడిసిన్స్తో పాటు కొన్ని జాగ్రత్తలు అన్నీ తీసుకుంటే మనకు దీని నుంచి డిలే అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు వంశపారంపర్యంగా అంటే జెనెటిక్స్ ప్యాటర్న్ ఆఫ్ బాల్నెస్, అంటే ఇప్పుడు మీకు మదర్లో ఎలా ఉంటుంది అలాంటిది, లేదంటే మీ ఫాదర్లో ఎలాంటి ప్యాటర్న్ ఉన్నాయి అలాంటివి కనిపించే ఛాన్సెస్ చాలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు దీంట్లో కొన్ని రకాల జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అంటే ఇప్పుడు మనకు ఎక్స్టర్నల్ హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నా నేను రెగ్యులర్గా, దీంతో పాటు మనం regular hair wash weekly twice చేసుకుంటున్నాము. ఇది దీంతో పాటు కొంచెం ఇంటర్నల్ అంటే మనకు రూట్ ఆఫ్ the హెయిర్స్ని కూడా మనం మంచిగా స్ట్రెంగ్తన్ చేయాలి. సో రూట్స్తో పాటు మనకు స్ట్రెంగ్తన్ చేసామంటే ఫర్దర్ హెయిర్ గ్రోత్ అనేది మంచిగానే ఉంటుంది. ఇప్పుడు మనం రూట్స్ స్ట్రెంగ్తన్ చేయాలంటే కొన్ని ఇంటర్నల్ ఫుడ్ కూడా మనకు అవసరం ఉంటుంది. లైక్ మనం ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఆల్మండ్స్ అనేది ఇంటేక్ ఎక్కువ ఉండాలి. నెక్స్ట్ మనకు డ్రై ఫ్రూట్స్లా వాల్నట్, ఇవన్నీ మనకు యాంటీ ఆక్సిడెంట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. మళ్ళీ మన హెయిర్ గ్రోత్కి కొంచెం తొందరగా హెల్ప్ అవుతాయి హెయిర్ గ్రోత్కి. ఇవన్నీ మనము ఇంటర్నల్గా కూడా తీసుకోవాలి. సి నెక్స్ట్ వచ్చేసి మనము కొంచెము గ్రే హెయిర్స్ అన్ని ప్రికాషనరీ మెజర్గా కంట్రోల్ చేసుకోవాలన్నా ఇక్కడ మనకు కొన్ని ఫుడ్స్ అనేది రెగ్యులర్గా న్యాచురల్ ఫుడ్స్ అనేది, అంటే మనము బయట ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ వాడకుండా natural fruits, vegetables like carrot juice, beetroot juices ఇలాంటివి తీసుకుంటే మనకు కొంచెం హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. హెయిర్ ఫాలికల్ డెవలప్మెంట్ స్ట్రెంథనింగ్కి కూడా చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది రెగ్యులర్గా. ఓకే, సో నేను వారంలో ఒక్కరోజు తాగుతా అంటే కుదరదు. ఒకరోజు యాపిల్ జ్యూస్, ఒకరోజు బీట్రూట్, ఒకరోజు carrot juice, next day A B C మొత్తం అన్ని కలిపి ఒకరోజు మిక్స్డ్ జ్యూస్ తీసుకోండి. ఓకే, సో దీంతో పాటు కొన్ని అంటే aloe vera application, gel application చేసుకోండి. సో ఇది చేసుకుంటే మనకు స్ట్రెంథనింగ్ అనేది ఎక్కువ అవుతుంది హెయిర్ ఫాలికల్స్. ఎప్పుడైతే హెయిర్ ఫాలికల్స్ మనకు మంచిగా ఉంటుంది, అప్పుడు హెయిర్ గ్రోత్ అనేది ఆటోమేటిక్గా రెగ్యులర్గా కరెక్ట్ అయిపోతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని హెయిర్ ఆయిల్ అనేది ఇప్పుడు అప్లై చేసుకునేటప్పుడు మైల్డ్ మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మనం ఫింగర్స్తో పాటు టిప్స్ని కొంచెం మసాజ్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా ఉంటుంది. ఆ మంచి బ్లడ్ సర్క్యులేషన్ వల్ల మనకు హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాలికల్ స్టిమ్యులేషన్కి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. Coconut oil is the best oil you can use, and you can go for almond oil also. But coconut oil మనకు చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి usually we suggest and coconut oil for everyone. ఇప్పుడు మనకు రెగ్యులర్గా యూస్ చేసే ఆయిల్స్లో మనకు కొన్ని మంచి ఆయిల్స్ ఉన్నాయి, లైక్ జబరండి ఆయిల్, ఆర్నికా హెయిర్ ఆయిల్. ఇవన్నీ యూస్ చేసినప్పుడు మనకి ఏమవుతాయి అంటే మనకు హెయిర్ ఫాలికల్స్ స్టిమ్యులేట్ అయ్యి మంచి హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీనికి మనము మరి కొన్ని ఇంకా ఇంటర్నల్ మెడిసిన్స్ కూడా యాడ్ చేయొచ్చు, లైక్ వింకా మైనారా ఉంటుంది మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా యాసిడ్ ఫాస్ ఉంటుంది, యాసిడ్ ఫ్లోర్ ఉంటుంది. ఈ మెడిసిన్స్ అనేది మీరు డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకోవాలి. ఈ మెడిసిన్స్లో మనకు ఎలా ఉంటుంది అంటే స్టిమ్యులేషన్, ఇది కూడా మనకు హెయిర్ ఫాలికల్స్ స్టిమ్యులేట్ అయ్యి నెక్స్ట్ రూట్స్ అనేది మనకి ఏదైతే ఉంటుందో దాన్ని మనము మంచిగా చూసుకుని ఫర్దర్ హెయిర్ గ్రోత్కి హెల్ప్ అయ్యేటట్టు చూస్తాము. Thank you.